ఇవాళ మనము మరొక పద్యాన్ని నేర్చుకుందాం. పద్యం పేరు నడువకుమి తెరువొక్కట. నడువకుమి తెరువొక్కట, గుడువకుమి శత్రునింట గూరిమి తోడన్, ముడువకుమి పరధనముల, నడువకుమి ఏరుల మనసు నొవ్వగ సుమతి. ఇప్పుడు మనం పద్యం యొక్క భావాన్ని నేర్చుకుందాం. తోడు లేకుండా ఒంటరిగా పోవద్దు, విరోధి ఇంట్లో భుజింపవద్దు, ఇతరుల ధనం దగ్గర ఉంచుకోవద్దు, ఇతరుల మనసు బాధపడేట్లు మాట్లాడవద్దు. ధన్యవాదాలు. మరొక పద్యంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.